హైదరాబాద్లోని బాలాపూర్లో సునీల్ అనే యువకుడి మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పాత కక్షల కారణంగా సునీల్పై ఈ నెల 17న 5 వ్యక్తులు దాడి చేసినట్లు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అతడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు. దాడికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలంటున్నారు బాధితుడు కుటుంబ సభ్యులు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ రాధాకృష్ణ అందిస్తారు.
బాలాపూర్కు చెందిన సునీల్ 10 రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు. ప్రస్తుతం మనం అతని ఇంట్లో ఉన్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అతన్ని కొట్టి చంపారని ఒకవైపు వాళ్ళు ఆరోపిస్తున్నారు. ముందుగా సునీల్ భార్య ఉంది, ఒకసారి ఆమెను అడిగి ఏం జరిగింది అనేది ముందుగా ఆమెను అడిగి తెలుసుకుందాం. ఏం జరిగిందమ్మా అసలు? ఎట్లా మీ భర్త సునీల్ చనిపోయాడు, మీకు ఏం చెప్పారు పోలీసులు?
శనివారం రోజు మా ఆడపడుచు ఎంగేజ్మెంట్ అయింది సార్. ఎంగేజ్మెంట్ అయితే ఆయన రాకుండా నేనే వచ్చిన. మధ్యాహ్నం వరకు నేను వచ్చిన. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే అతను ఏం రాకుండా నన్ను తీసుకెళ్ళడానికని సాయంత్రం వస్తుంటే దారిలో దొరికించుకొని చౌరస్తలో కొట్టి చెడ్డి మీద స్తంభాన్ని కట్టేసి కొట్టిర్రు సార్ వాళ్ళు. చేతిలో 30,000 చెక్కు కూడా ఉండే సారు. నాయనా.
కొంచెం వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు, ఒకసారి అడుగుదాం. చెప్పండి, మీరు చెప్పండి. అంటే కొట్టి చంపారా, అసలు ఏంది, అసలు ఎందుకు కొట్టారు, ఏంటి?
ఈ గొడవ ఎందుకు ఇస్తానండి సార్, 2-3 సార్లు తాగి డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు వాళ్ళు. మేమందరం ఇక్కడనే ఉండేవాళ్ళం.
ఎవరు
వాళ్ళు ఎదురింటి వాళ్ళు తాగి డిస్టర్బెన్స్ చేస్తే బాబు ఇదేందిరా అంటే నువ్వేమో ఇలా బతికొచ్చినావు అని మా మీదకే వచ్చారు. సరే అని వదిలేసినాం. అప్పుడు చిన్న ఇన్సిడెంట్ లీల మోరి లీల గురించి ఆయన దొబ్బితే నెత్తి పగిలింది, వాళ్ళు కొడితే కూడా అప్పుడు మేము కంప్లైంట్ పెట్టలే, ఎందుకు బస్సు అని. మళ్ళీ ఒకసారి ఇట్లనే మేము మా ఇంటికి ప్రేయర్ వచ్చారు చర్చ్కి, మేము చర్చ్కి వెళ్తాం సార్, ఏంటి డిస్టెన్స్ అని ఆ రోజు తాగి వాళ్ళ మీదకి కూడా వచ్చారు సార్. వాళ్ళ మీదకి వస్తే అదే మనసులో పెట్టుకొని మొన్న మా చెల్లె ఎంగేజ్మెంట్ అవుతుంటే ఆయన ఎక్కడో పట్టుకొని మళ్ళీ ఇట్లా కొట్టి పడేసి మా ఇంటికి వచ్చాడని మా చెల్లె మీదకి వచ్చాడని కేసు పెట్టారు సార్. ఇది ప్రాబ్లం సార్.
నిజంగానే వెళ్ళాడా? ఇంత ముందుకు సునీల్ జైలుకు కూడా వెళ్ళొచ్చాడు ఈ కేసులో అని.
జైలుకి వెళ్ళాడు సార్, వెళ్ళాడు. ఆ కేసు నడుస్తుంది ఆల్రెడీ. ఆయన 1 ఇయర్కి వెళ్ళి ఇక్కడ పెట్టలేము, 1 ఇయర్కి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తీసేసినాం ఆయన్ని. బరాబర్ ఆ కొట్టిన రోజుకి 1 ఇయర్ అయింది ఆ రోజు. ఆయన 1 ఇయర్కి వెళ్ళి కావంటే బస్తీ మొత్తం ఎంక్వైరీ చేయండి. ఇది ప్రాబ్లం. మాకు ఎవరు సపోర్ట్ లేదు సార్ ఇక్కడ. ఇప్పుడు ఆయన చనిపోతే కూడా ఎవరు హాస్పిటల్ కూడా నా లీడర్ రాలేదు, నా సర్పంచ్ రాలేదు, ఎవరు రాలేదు సార్.
ఎందుకు కొట్టారండి మీ తమ్ముడిని సునీల్ని ఎందుకు కొట్టారు? అంటే కేవలం వాళ్ళ చెల్లెల్ని వేధిస్తున్నాడనా, లేకపోతే ఇంకేమైనా?
ఆ చెల్లెల విషయంలో మా ఇంటికి వచ్చారని ఈ చిన్న గొడవ నుంచి ఆ అమ్మాయిని ఇలా పట్టుకున్నారని పెట్టి ఈ వల్లనే చేశారు సార్. అది
పోలీసులు కంప్లైంట్ చేస్తారా? పోలీసులు ఏం చెప్తున్నారు?
పోలీసు కంప్లైంట్ చేస్తే బాబు మేము రాశాం కేసు బెయిల్ మీద వచ్చారని 2 డేస్లో వచ్చేసారు సార్. 5 మంది పెడితే ఇద్దరు వచ్చారు. ఇది చిన్న దెబ్బలని రాసిరంట వాళ్ళు అంటారు. మేము మళ్ళీ ఇప్పుడు రిమాండ్లో తీసుకుంటాం మర్డర్ కేసు కింద అంటే ఇప్పుడు మేము మాకు న్యాయం జరగాలని మేము బాడీ అక్కడ తీసుకెళ్ళాం పిఎస్ కాడికి. అక్కడ తీసుకుంటే అక్కడ ఉంటే మళ్ళీ మిమ్మల్ని కూడా లోపడేస్తామని ఆ బాడీని కూడా ఇక్కడ పంపించారు సార్. 2 లక్షల లంచం తీసుకున్నారు సార్ వాళ్ళు. ఇంతవరకు యాక్షన్ లేదు సార్ వాళ్ళు. ఇప్పుడు మేము ఏమంటున్నామంటే
మహేందర్, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఇప్పుడు మీ బావ చనిపోయాడు, వాళ్ళు కొట్టి చంపారని మీరు అంటున్నారు. పోలీసులు మాత్రం మామూలు యాక్సిడెంట్ కేసు కింద బుక్ చేశారనేది మీరు చెప్తున్నారు.
మాకు సాయం చేస్తలేదు సార్.
అసలు ఏంటి, మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
మేము చేసేదంటే ఏం లేదు సార్, మాకు న్యాయం చేయాలి. చిన్న పాపలు ఉండరు, వాళ్ళకి చిన్న పాపలు ఉండరు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కాలేదు, వీళ్ళు పెళ్ళి అయినా చిన్న పాపలు ఉండరు, వాళ్ళకి న్యాయం చేయాలి.
చిన్న పాపలు
నేను చనిపోయినప్పుడు 10:30 చనిపోయినప్పుడు ఎస్ఐ సార్కి ఎవరు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఫోన్ చేసిన, సార్ మా బావ చనిపోయిండు అని ఫోన్ చేస్తే ఇమ్మీడియట్లీ నేను చేసిన ఒక అరగంట తర్వాత వీళ్ళు ఎస్కేప్ అయ్యారంట. వీళ్ళు ఎస్కేప్ అయ్యారు. ప్లస్ ఇంకొక 1 అవర్ తర్వాత ఇద్దరు వచ్చిర్రు. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోనికి వచ్చిర్రు. మరి వీళ్ళ ప్రమేయం ఏమన్నా ఉందా? మాకైతే అర్థమవుతలేదు. ఇంకోటి ఇన్సిడెంట్ జరిగింది 17th రోజు నైట్ సాటర్డే. వీళ్ళకు ఫోన్ చేయకుండా పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసిర్రు. ఎవరు వీళ్ళు కొట్టి మారే మధ్యలో ఇలా వాళ్ళ మా సిస్టర్ ఫంక్షన్ వస్తే తీసుకొచ్చిర్రు. తీసుకురానికి ఈయన వస్తుంటే మధ్యలో అటాక్ చేసి తీసుకొని కొట్టేసి తీసుకొచ్చి స్తంభాన్ని కట్టేసి ఇక్కడ కొట్టి క్రియేషన్ చేసిర్రు. అంతేగాని ఇక్కడ కొట్టినట్టు కాదు. కావాలంటే స్థానికులను ఎవరన్నా అడగండి, మీరు కనుక్కోండి స్థానికులను.
మీరు అంత డౌట్ నా చౌరస్తా ఇక్కడ కెమెరా మొత్తం చెక్ చేయండి. ఆ చౌరస్తా మొత్తం కెమెరా చెక్ చేయండి సార్.
ఇక్కడ చేయలేదు, తెలిసిన వాళ్ళు కూడా చెప్పారు ఇక్కడ చేయలేదు దొల్లు, ఏమన్నా గొడవ అయితే మేము కంపల్సరీ రియాక్ట్ అవుతామని చెప్పారు.
మీరు కూడా బస్తీలో ఎంక్వైరీ చేయండి.
కానీ ఇక్కడ కాలేదు అది. ఆ రోజు మేము ఇక్కడ నుంచి ఆర్కే హాస్పిటల్ తీసుకెళ్ళాము. అక్కడ వీళ్ళు గ్లోబల్ హాస్పిటల్కు సిటీ స్కాన్కి అవి రాసిర్రు. అక్కడ రాస్తే వాళ్ళు మా వల్ల కాదు తీసుకెళ్ళాలంటే అక్కడ నుంచి డిఆర్డిఓ అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు మా వల్ల కాదంటే ఉస్మానియా తీసుకెళ్ళినాం.
ఉస్మాన్
తీసుకెళ్ళిన తర్వాత 2 గంటల తర్వాత సార్ వచ్చిండు, రాసుకున్నాడు, అడ్మిట్ చేసిండు, వెళ్ళిండు. 2 రోజుల తర్వాత బెయిల్ వచ్చింది.
బెయిల్ వచ్చింది. అది ఉస్మానియాలో చిన్న కేసు అండి.
ఇక్కడ ఈయనకు మేము అటెంప్ట్ మర్డర్ పెట్టండి సార్ అని మేము అన్నాము. వాళ్ళు అది కాకుండా 342 324 కేసు ఫైల్ చేసిర్రంట. ఆ కేసు ఏదో నాకైతే తెలియదు. ఆ ఫైల్ చేసిర్రంట. ఇదేం సార్ మీరు అటెంప్ట్ మర్డర్ పెట్టాలంటే ఆయన ఆల్రెడీ అక్కడ ఎమ్మెల్సీ రిపోర్టు సబ్మిట్, నేను నాకు తెలిసినంత వరకు ఎమ్మెల్సీ రిపోర్టు కోర్టు కానీ వీళ్ళు బెయిల్ తెచ్చింది పోలీస్ స్టేషన్కి బెయిలా లేదంటే కోర్టు బెయిలా అనేది మాకు తెలియదు.
మంచిగానే ఉన్నాడు.
మీరు సార్ మీరు బెయిల్ ఎట్లా ఇచ్చారు సార్ అంటే మేము కోర్టు నుంచి బెయిల్ ఇచ్చినారు. 2 రోజులలో బెయిల్ తెచ్చిర్రు. పేషెంట్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది. డాక్టర్స్ వాళ్ళు అడిగినాం సార్ ఎట్లా ఉంది సార్ అంటే సీరియస్ ఉందంటే సార్ వాళ్ళు బెయిల్ తీసుకొని బయటకు వచ్చి తిరుగుతుర్రు, మిమ్మల్ని ఏం చేయమంటారు సార్ అంటే మేము చేసేది ఏం లేదని వాళ్ళు అన్నారు.
ప్రస్తుతం అతని డెడ్ బాడీ సునీల్ ఇంట్లో ఉంచారు.
ఆయన ఫోన్ డీటెయిల్స్ ఇవ్వమని మేము కేసు పెట్టినా ఇంతవరకు ఇవ్వలేదు సార్.
మిగిలిన ఐదుగురిని అరెస్ట్ చేసిన తర్వాతనే ఇక్కడ నుండి అంత్యక్రియలకు తీసుకెళ్తామనేది కుటుంబ సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
ఫోన్
పోలీసులు మాత్రం మరో విధంగా చెప్తున్నారు. అతని ఒంటిపైన ఎలాంటి గాయాలు లేవనేది వాళ్ళు చెప్తున్న పరిస్థితి. మనం చూస్తే కూడా మొహం పైన చాలా స్పష్టంగా కొట్టినట్లు చాలా స్పష్టంగా మనకు కనబడుతుంది. విజువల్స్లో మనం చూడొచ్చు. కన్ను కింద రైట్ సైడ్లో మనకి కనబడుతుంది. అలాగే తల మీద గాయం కనబడుతుంది. లెఫ్ట్ సైడ్లో కూడా కొట్టినట్లుగా కూడా ఉంది. కానీ కొట్టలేదు అనేది చెప్తున్నారు కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాలనేది ప్రస్తుతం సునీల్ కుటుంబ సభ్యులు కోరుతున్నారు. అలాగే దాడికి పాల్పడిన ఐదుగురిని కూడా అరెస్టు చేసి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. అతనికి చిన్న చిన్న పిల్లలు కూడా మనం చూస్తున్నాం విజువల్స్లో ఎదురుగా చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. సునీల్కి ఏడాది క్రితం గొడవ జరిగింది. అప్పటి నుండి కూడా సునీల్ ఈ గొడవలు తట్టుకోలేక ఇక్కడ నుండి ఉప్పుగూడకు వెళ్ళాడు. ఉప్పుగూడలో ఉన్నాడు. కొద్ది రోజుల క్రితం చెల్లెలు ఫంక్షన్ ఉండడంతో అతను ఇక్కడికి వచ్చేందుకు ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలోనే అతన్ని మధ్యలోనే అతన్ని పట్టుకొని అతన్ని చితకబాది కొట్టి చంపారనేది ప్రస్తుతం సునీల్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో రాధాకృష్ణ, NTv, హైదరాబాద్.